No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నమసలయ్య గారి ఫామ్ నుండి రెండు కోడిపుంజులు అయితే మీ ముందు తీసుకురావడం జరిగింది. రెండు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింతమంది చేరేలాగా షేర్ చేయండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కోడి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ. కోడిపిల్ల అయితే దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కానీ, బాడీ కానీ, హైటు వెయిట్ చాలా బాగుంటుందని చెప్తున్నారు. 22.5 అంగుళాలు ఎత్తు, 3.5 కేజీల బరువు, అలాగే వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలలుగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 4,900. అలాగే రెండో కోడి వచ్చేసి కోడి కాకి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి కాకి. ఇది కూడా మంచి డబల్ బాడీ హెవీ సైజు breeding క్వాలిటీకి పనికొచ్చే కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. తెల్ల కన్ను, తెల్ల కాలు, తెల్ల ముక్కు, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ కూడా 4,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 4,900. రెండు కలిపి తీసుకున్న వారికి అయితే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తామని చెప్తున్నారు. మీకు విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజు చిన్నమసలి గారి ఫామ్ నుండి ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.